ఇక్కడ మనము మన జీవితాన్ని ఎంత ఆనందంగా, ఎంత అద్భుతంగా జీవించామన్నదే ముఖ్యం. అంతేకాని గతాన్ని తోడుకుంటూ, గతాన్ని తవ్వుకుంటూ, గతంలో జరిగిన చేదు జ్ఞాపకాలు, ఆ వ్యక్తుల్ని, ఆ సందర్భాల్ని అన్నిటినీ నెమరేసుకు ఉండడం వల్ల నీలో నెగటివ్ ఎనర్జీస్ ఉత్పన్నమవుతాయి. అది చాలా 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 డేంజరస్. ఏ వ్యక్తి పైననైనా సరే, ఎవరిపైనైనా సరే, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కోపాన్ని కానీ, ద్వేషాన్ని కానీ, పగని కానీ పెంచుకోవద్దు. వారు ఎలాంటి వారైనా సరే. గతంలో జరిగిన ఏదైతే చేదు అనుభవాలు, చేదు జ్ఞాపకాలు ఇవన్నీ ఉంటాయో, ఆ దానికి కారణభూతులైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి సందర్భాల్ని, అటువంటి మాటల్ని, అటువంటి కంప్లీట్ ఆ పిక్చర్ మొత్తాన్ని హోల్సేల్గా సాధ్యమైతే డిలీట్ చేయి. సాధ్యమైతే అటువంటి వాళ్ళని క్షమించి వదిలేయి. నువ్వు వదిలేయగలిగితేనే నువ్వు నిజమైన నీ జీవితాన్ని నువ్వు జీవించగలుగుతావు. నువ్వు వదిలేయలేదనుకో, నీ బుర్ర నిండా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, నీ బుర్ర నిండా ద్వేషం, పగ రగిలిపోతూ ఉంటుంది. అది నరకంతో సమానం. అది అనారోగ్య హేతువు. అది ఎంత మాత్రం ఆరోగ్యం కాదు. అటువంటి వైబ్రేషన్స్ నీలో ఉండి, నీ ఔరాలో ఉండి, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళపైన కూడా అటువంటి ప్రభావం చూపిస్తుంది. ఇది నీకు, నీ కుటుంబ సభ్యులకు, నీ ఫ్రెండ్స్కు ఎవ్వరికీ ఆరోగ్యదాయకం కాదు. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, దయచేసి దయచేసి క్షమించి వదిలేయండి. అది ఏదైనా ఎవరైనా సరే.